DTV news కి స్వాగతం. పల్నాడు జిల్లా చిలకలూరుపేట పట్టణంలో స్థానిక ఎన్ఆర్టీ సెంటర్లో భారతదేశ మాజీ ప్రధాని అటల్ బిహారీ వాజ్పేయి విగ్రహ ఆవిష్కరణ కార్యక్రమం జరిగింది. ముఖ్య అతిథిగా మాజీ మంత్రి చిలకలూరుపేట శాసనసభ్యులు ప్రతిపాటి పుల్లారావు విగ్రహాలను ఆవిష్కరించారు. ప్రతిపాటి పుల్లారావు మాట్లాడుతూ వాజ్పేయి దేశం గర్వించదగ్గ నాయకులని, వారి ప్రధానిగా ఉన్నప్పుడే జాతీయ రహదారులు అన్నీ కూడా అభివృద్ధి చెందడం జరిగిందని, వాజ్పేయి ప్రధానిగా ఉన్నప్పుడు అనేక రకాలుగా మన రాష్ట్రానికి చంద్రబాబు నాయుడు భారీగా కేంద్రం నుంచి నిధులు తీసుకొచ్చి ఉమ్మడి ఆంధ్రప్రదేశ్ రాష్ట్రాన్ని అప్పట్లో అభివృద్ధి పథంలో నడిపారని ఆయన తెలియజేశారు. ఈ కార్యక్రమంలో ఎన్డీఏ కూటమి నేతలు, స్థానిక రాష్ట్ర ఓబీసీ కార్యవర్గ సభ్యులు అన్నం శ్రీనివాసరావు ఆధ్వర్యంలో ఈ కార్యక్రమం జరిగింది. ఈ కార్యక్రమంలో స్థానిక నాయకులు తోట రాజా రమేష్, జనసేన నాయకులు, నవతరం పార్టీ జాతీయ అధ్యక్షులు Rao Subrahmanyam, A P artisan cell convener Bangarubabu పాల్గొన్నారు.
అయినటువంటి అన్నం శ్రీనివాసరావు గారి ఆధ్వర్యంలో చిలకలూరుపేటలో భారతరత్న మాజీ ప్రధాని కీర్తి శిఖరం రాజకీయాలకి అటువంటి మహనీయుని విగ్రహం అన్నం శ్రీనివాసరావు గారికి ఒక మంచి ఆలోచన రావటం, పూర్తి విగ్రహం ఎక్కడ లేదు మన జిల్లాలో, మన జిల్లా రాష్ట్రంలోనే లేదంటున్నారు. అటువంటి అవకాశాన్ని చిలకలూరుపేట ప్రజలకి అందించి ఒక పేరు ప్రతిష్ట తీసుకొచ్చినటువంటి అన్నం శ్రీనివాసరావు గారికి గట్టిగా చప్పట్లు కొట్టి వారిని అభినందించవలసిందిగా కోరుతా ఉన్నాను. అదేవిధంగా బిట్రా శివనారాయణ గారు గౌరవనీయులు రాష్ట్ర బీజేపీ ప్రధాన కార్యదర్శి, గోపి శ్రీనివాస్ గారు ఓబీసీ రాష్ట్ర మోర్చా అధ్యక్షులు, అదేవిధంగా కక్కర శ్రీనివాస్ గారు కొక్కర శ్రీనివాస్ గారు జిల్లా అధ్యక్షులు, మా సదాశివరావు గారు, రాజా రమేష్ గారు గౌరవనీయులు, కరిముల్లా గారు, పుల్లయ్య దడబుడ, మన రావు సుబ్రహ్మణ్యం గారు, మన రామకృష్ణ గారు నరసరావుపేట బీజేపీ తీసుకురావటంలో, అదేవిధంగా పోఖ్రాన్ అణుపరీక్ష నిర్వహించి ప్రపంచానికి భారతదేశం సత్తా ఏంటో నిరూపించినటువంటి ప్రధానుల్లో వాజ్పేయి గారు ఒకరు. ఈ నేషనల్ హైవేస్ వచ్చేటువంటి దాంట్లో వాజ్పేయి గారికి సూచనలు సలహాలు ఇచ్చినటువంటి తొలి ముఖ్యమంత్రి చంద్రబాబు నాయుడు గారిని గర్వంగా తెలియజేయవచ్చు. ఎందుకంటే చంద్రబాబు నాయుడు గారు అనేక సందర్భాల్లో కూడా చెప్పారు, ఈ నేషనల్ హైవేస్ నేను ఒక చిన్న సూచన సలహా వాజ్పేయి గారికి చేస్తే వెంటనే అమలు చేద్దామని ముందుకొచ్చారు ప్రధానమంత్రి గారు. ఆ విధంగా చంద్రబాబు గారు ఏ సూచన సలహా ప్రధానమంత్రి ఆనాడు వాజ్పేయి గారి దృష్టికి తీసుకువెళితే వెంటనే ఆచరణలో పెట్టేవారు. ఆ విధమైనటువంటి ప్రాధాన్యత వాజ్పేయి గారు నాకు ఇచ్చారు అని పదే పదే చంద్రబాబు గారు పలు సందర్భాల్లో గుర్తు చేయటం కూడా జరిగింది.
ఆ విధంగా ఈ రోజు నేషనల్ హైవేస్ కి చంద్రబాబు గారి సూచన సలహాల మేరకు ప్రధానమంత్రి గారు ఆచరణలో చూపెట్టి ఈ రోజు భారతదేశానికి నేషనల్ హైవేస్ ఈ రోజు ఎటు చూసినా నేషనల్
పార్టీ ఆర్టిజన్ సెల్ రాష్ట్ర కన్వీనర్ బంగారు బాబు గారిని రెండు నిమిషాలు మాట్లాడవలసిందిగా కోరుతున్నాం.
చిలకలూరుపేట అటల్ బిహారీ భారతరత్న శ్రీ అటల్ బిహారీ వాజ్పేయి గారి విగ్రహ ఆవిష్కరణ కార్యక్రమంలో మాలాంటి వారికి మాట్లాడే అవకాశం కల్పించినటువంటి పెద్దలు అన్నం శ్రీనివాసన్న గారికి హృదయపూర్వక ధన్యవాదాలు తెలియజేసుకుంటూ, పెద్ద ఆయన గురించి అందరూ కూడా మాట్లాడుతున్నారు, చాలా ఆనందంగా ఉంది. మాది అద్దం కన్నా నేను బేసిక్గా స్వర్ణకార వృత్తిలో ఉంటాను. ఒకప్పుడు అద్దంకి నుంచి విజయవాడ వెళ్ళాలంటే
అటువంటి పుల్లారావు గారికి మరొకసారి ధన్యవాదాలు తెలియజేసుకుంటూ, ఈ అవకాశంలో భారతీయ జనతా పార్టీ ఈ రోజున ఎక్కువ మంది రావాలి, కానీ ప్రతి బూత్లో కార్యక్రమం పిలుపునిచ్చింది రాష్ట్ర పార్టీ. ఇవాళ గమనించండి, ఇక్కడే కాదండి, ప్రతి బూత్లో పల్నాడు జిల్లాలో ఉన్న పంతొమ్మిది వందల ఇరవై ఆరు బూతులు, ముప్పై నాలుగు మండలాలు, ఏడు అసెంబ్లీలు, అన్ని చోట్ల కార్యక్రమాలు ఇదే సందర్భంలో కార్యక్రమాలు జరుగుతున్నాయి. బూత్ స్థాయిలో నిర్మాణం చేయమని పిలుపునిచ్చింది ఆయన. చివరి మాట ముగిస్తా. పంతొమ్మిది వందల ఎనభై దశకంలో ఇందిరాగాంధీ యొక్క చనిపోయినప్పుడు భారతదేశం మొత్తం కాంగ్రెస్ గెలిచింది. మమ్మల్ని చూసి నవ్వారు కాంగ్రెస్ వాళ్ళు. వాజ్పేయి గారు అద్వానీ చూసి ఏమయ్యా రెండు సీట్లు మీకు ఉన్నాయి నవ్వారు పార్లమెంట్లో. ఆయన మాట.
సత్కారాన్ని ఈరోజు
మన శ్రీనివాసరావు గారికి ఎమ్మెల్యే గారు సత్కారం చేస్తున్నారు. ఈ యొక్క విగ్రహావిష్కరణ చేసినందుకు చాలా ఆనందం. అలాగే బొకే మీకు సార్, ఓకే, వీరికి బొకే వారికి ఓకే గుషాలు. గతంలో మన ఓబీసీ మోర్చా రాష్ట్ర అధ్యక్షులు పుల్లారావు గారికి సత్కారం చేస్తున్నారు. వారు నేను ఇక్కడ ప్రధానమంత్రి వేదిక నిర్మాణ పనులు చూసేటప్పుడు సామాన్య కార్యకర్తలాగా గతంలో మంత్రిని నేను అహంకారం లేకుండా చాలా బాగా అందరినీ కూడా ఉత్సాహపరిచారు. వారికి మా యొక్క బీజేపీ తరఫున అభినందనలు తెలియజేస్తున్నాం.
శాసనసభ్యులు ప్రత్తిపాటి పుల్లారావు గారికి, అందరికీ ఈ వేదిక మీద ఉన్నటువంటి పెద్దలకి అందరికీ నమస్కారాలు తెలియజేస్తూ చాలా సంతోషం. అటల్ బిహారీ వాజ్పేయి గారు భారతదేశానికే కాదు ప్రపంచానికి ఒక రాజకీయ నాయకుడు ఏ విధంగా మలుచుకోవాలి, తన జీవనశైలి ఏ విధంగా ఉండాలి అని చెప్పేసి ఆలోచనతోటి వారు కూడా ఆ విధంగా జీవించి చూపించినటువంటి వ్యక్తి. వారు ప్రధానమంత్రి అయిన తర్వాత.
ఈ రోజున భారతీయ జనతా పార్టీ మొదటి ప్రధానమంత్రి, అలాగే భారతరత్న, రాజకీయాలలో విలువలతో కూడిన రాజకీయాలు ప్రపంచానికి పరిచయం చేసిన నాయకుడు, అలాగే అంత్యోదయ సిద్ధాంతాన్ని ఆచరణలో చూపి ఎస్టీలకు మంత్రిత్వ శాఖ ఇవ్వటం కావచ్చు, కర్మచారి మిషన్ ద్వారా అంటే పాయిఖానా దొడ్లు శుభ్రం చేసే వారికి వ్యాన్లు ఇవ్వటం కావచ్చు, వారికి కూడా గౌరవం దక్కాలనేటువంటి గొప్ప విషయాన్ని దేశానికి తెలియజేసిన వ్యక్తి మన అటల్ బిహారీ వాజ్పేయి గారు. అలాగే వారు గ్రామంలో దేశంలో ఉన్న ఇన్ని కోట్ల మంది పుట్టబోయే బిడ్డలు ఆరోగ్యంగా ఉండాలని సర్వశిక్ష అభియాన్ అని చెప్పి ఒక పథకాన్ని ప్రవేశపెట్టి పుట్టబోయే అంటే గర్భం దాల్చిన దగ్గర నుంచి ఆ బిడ్డ పుట్టిన మూడు సంవత్సరాల వరకు కూడా కేంద్ర ప్రభుత్వం అతనికి ఆహారం అందించే విధంగా, గర్భవతిగా ఉన్న ఆ మహిళకు కూడా ఆహారం అందించే విధంగా సర్వశిక్ష అభియాన్ అంగన్వాడీ ప్రవేశపెట్టిన మహనీయుడు అటల్ బిహారీ వాజ్పేయి గారు. నేషనల్ హైవేలు, అలాగే పట్టణ అభివృద్ధీకరణ, డబ్బు ఉన్న వాళ్ళకే కాకుండా రైతులు కూడా సమమైన రోడ్ల మీద, మంచి రోడ్ల మీద తిరగాలనే ఉద్దేశంతో ఎటువంటి ట్యాక్సులు వసూలు చేయని ప్రధానమంత్రి గ్రామీణ సడక్ యోజన అనేటువంటి లక్షల కిలోమీటర్ల గ్రామీణ ప్రాంతాలు ఈ రోజున
విగ్రహాన్ని ప్రతిష్ఠించడం జరిగింది. ఈ విగ్రహ ఆవిష్కరణ కొరకు ముఖ్య అతిథిగా గౌరవనీయులు స్థానిక శాసనసభ్యులు శ్రీ ప్రత్తిపాటి పుల్లారావు గారు.